ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో మిథున రాశి వారికి ఎలా ఉండబోతోందండి జూలై మంత్లో?
సో july month mithuna rashi కనుక చూసుకుంటే చాలామంది నాకు మిథున రాశి వాళ్ళు లాస్ట్ మంత్ జూన్ మంత్లోను మే మంత్లో వాళ్ళకి జాబ్లో ప్రాబ్లం ఉందని చేశారని మనం చెప్పుకున్నాము. ఆ చెప్పుకునే విధంగా చాలామందికి డీ ప్రమోషన్ రావటం, వాళ్ళకున్న ప్రాజెక్ట్స్లో కానివ్వండి వర్క్లో చాలా ఇబ్బంది పడుతూ ఉండటం, నాకు కాల్స్ ఎక్కువగా చేశారు. But with compare to last మంత్తో compare చేస్తే జూలై మంత్ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. వాళ్ళకి ఓవరాల్గా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది,
వృషభ రాశి వారిలాగా వీరికి కూడా బాగుంటుంది, కొంచెం
బాగుంటుంది. ఒక్క కొంచెము సూర్యుడు మాత్రం వీళ్ళకి అనుకూలంగా లేరు. మిగతా గ్రహాలని మేజర్ గ్రహాలని వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయి. బట్ సూర్యుడు కూడా ఇంత ముందుతో కంపేర్ చేస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్తో ఉందన్నమాట. మనం మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండదు చెప్పుకోబోయే ముందు ఈ జూలై మంత్లో ఒక మూడు ముఖ్యమైన విషయాలు పరిహారాల కింద వాడుకోవచ్చు. విశిష్టమైన రోజులు ఉన్నాయని మనం చెప్పుకోవాలి.
రోజులు.
ఒకటి, మనకి ఆషాఢ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. అంటే జూన్ 26th start అయ్యి జూలై 4th end అవుతున్నాయి. అంటే ఎవరికైనా కనుక భార్యాభర్తలు చాలామంది కోర్టు వ్యవహారాల్లో ఉండి డైవర్స్ విషయాలు అటు ఇటు ఆగిపోకుండా మధ్యలో ఎక్కడో స్ట్రక్ అయి ఉంటారండి. 2 years, 3 years, 4 years ఎంతకాలం ఆగుతారండి వాళ్ళు? మళ్ళీ పెళ్లి చేసుకోవాలి, లేదంటే ఉన్నదాన్ని చేసేసుకోవాలి కదా. అట్లా అలా పేరు పెట్టుకుంటే ఉపయోగం ఏముందండి లైఫ్లో? అలాంటి వాళ్ళు కనుక అవి ముందుకు తగ్గట్లేదు అనుకున్న వాళ్ళకి, తర్వాత రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలామంది పర్టికులర్గా మనకి తెలంగాణలో రియల్ ఎస్టేట్ సరిగా లేదు అని చెప్పేసి హైదరాబాద్ శివార్లు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు కదండి. అలా రియల్ ఎస్టేట్లో ఉన్నవాళ్ళు, తర్వాత అగ్రికల్చరల్ రిలేటెడ్ వాళ్ళకి సరిగ్గా ప్రొడక్టివిటీ లేదండి, సరిగ్గా మనకు ధరలు లేవు అనుకున్న వాళ్ళకి ఈ వారాహి నవరాత్రులు చేసుకుంటే చాలా చాలా కలిసి వస్తుంది. ఒక బెస్ట్ అకేషన్ వీళ్ళకి ఉందండి. తర్వాత గురు పూర్ణిమ జూలై 10వ తారీఖు. గురువు ఎవరికైతే సరిగా లేరో ధనం విషయంలో కానివ్వండి, పుత్రులకి సంతానం కనుక, లేదంటే వాళ్ళు సరిగ్గా చదువులో లేరు అనుకున్న వాళ్ళు ఆ రోజున గురువులకి కనుక నమస్కరించుకొని పూజ కనుక చేస్తే గురు పూజ బాగా కలిసి వస్తుంది. తర్వాత నాగపంచమ జూలై 25th నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది. ఎవరికైతే పిల్లలు లేరో, లేదంటే కాలసర్ప దోషము, లేదంటే సర్పదోషము, రాహుకేతుల దోషము ఇలాంటి, లేదంటే పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళకి ఆ రోజు చాలా విశిష్టత గల దేశం. ఆ రోజున మనకి నాగులకు సంబంధించిన పూజ చేసుకుంటే పుట్టకలో పాలు పోయటం ఇవి చేస్తూ ఉంటారు. ఇవి కనుక చేస్తూ ఉంటే పిల్లలు కావాల్సిన వాళ్ళు పిల్లలు, లేదంటే దోషాలు ఉన్న వాళ్ళకి దోషాలు పోయేసి లైఫ్ అంతా గ్రోత్ బాగుంటుందండి. ఇలా మూడు అకేషన్స్, ఆషాఢ నవరాత్రులు, గురు పూర్ణిమ, నాగపంచమి, ఈ డేట్లు గుర్తుపెట్టుకొని జూలై 6th again Toli Ekadashi ఉందండి. ఆ రోజున ఇంటికి సంబంధించిన జనాలకు మనకి రుద్రాభిషేకం కనుక ఆ టైంలో చేసుకుంటే చాలా చాలా కలిసి వస్తుంది. ఉపవాసం ఉంటే పర్టికులర్ ఎవరు చేసుకోవాలనుకుంటే ఇంట్లో ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి సయోధ్యత కుదరకుండా ఇంట్లో కంటిన్యూస్గా ఎవరికొకరికి ప్రాబ్లం వస్తూ ఉంటే ఆ రోజున ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకొని వేద ఆశీర్వాదం తీసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయండి. చాలా సింపుల్ పవర్ఫుల్ రెమెడీ అండి. అది కూడా చక్కగా ఆ రోజున వినియోగించుకోవాలి. ఒక రకంగా జూలై మంత్ అంతా చాలా మంచి పరిహారాలు చేసుకోవడానికి మంచి నెల అని మనం అనుకోవచ్చు.
రైట్.
మిథున రాశి కనుక చూసుకుంటే ఇందులో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు అంతా మనకి మిథున రాశిలో ఉంటాయి. పేరు బలం కనుక చూసుకుంటే వాళ్ళకి కా, కీ, కు, ఖం, జ్ఞ, చ, కే, కో, హ అన్న అక్షరం అంతా కూడా మనకి మిథున రాశిలో ఉంటూ ఉంటాయి. అయితే మనకి గ్రహస్థితి కనుక చూసుకుంటే ఈసారి ఒకే ఒక గ్రహం మారుతూ ఉంది, అది సూర్యుడు మారుతూ ఉన్నారనమాట. అయితే ఈ సూర్యుడు మారుతుంటే వీళ్ళకి చాలా విషయాల్లో చాలా ఇంప్రూవ్మెంట్ చేంజెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది అంతకుముందు మంత్తో పోల్చుకుంటే. ఒకటి వీళ్ళకి సూక్ష్మ గోచారం లఘు గోచారం ప్రకారం సూర్యుడు ధనాన్ని తీసుకొస్తూ మిక్స్డ్ రిజల్ట్ని ఇస్తున్నాడు అని మనం చెప్పుకోవాలన్నమాట. మన గ్రహాన్ని ఇండివిజువల్గా గ్రహ స్థితిని బట్టి కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి తామ్రమూర్తిగా ఎంటర్ అవుతున్నారు. అంటే 50% బలమే ఈ సూర్యుడికి వీళ్ళకు ఉంది. ఆ 50% కూడా సరైన పొజిషన్లో లేకపోవడంతో మనం ఇప్పుడు కింద చెప్పుకోబోయే విషయాలు వీళ్ళకి కొంచెం ప్రాబ్లం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
మనకి మహర్షులు ఏం చెప్తారంటే హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాపో శిరోవ్యధ నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశి గతో అని మనకు చెప్తూ ఉంటారు. అంటే ఏం చెప్తారంటే ఈ టైంలో వీళ్ళకి నీచ బుద్ధి కలుగుతుందంట. రెండోది దుర్మార్గుల సహవాసం, తర్వాత మనస్సులో శంకలు, తలనొప్పి, వ్యయ ప్రయాసలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇతరులచే మోసగించబడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వాళ్ళు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. రాంగ్ ప్రామిసెస్ ఇచ్చి మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి ఏదేదో చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఎవరి వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏది చెప్పినా అదేదో చెప్తారు, వినే వాళ్ళకి వివేకం ఉండాలి, చెప్పేవారిని చెప్పినాను కొంచెం జాగ్రత్తగా విజ్డమ్ ఐక్యూగా ఉండి ప్రాపర్ డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది ఈ మంత్. కుజుడు వీళ్ళకి మంచి యోగ్యతను ఇస్తున్నాడు, చాలా చక్కటి యోగ్యతను ఇస్తూ ఉన్నారు. ఏ ప్రకారం అంటే కుజుడు వీళ్ళకి మూడో ఇంట్లో ఉండడం వల్ల మనకి విత్తలాభం, సదా ఆరోగ్యం, ఇష్టశుద్ధి సుఖావహ, వస్త్రలాభో ధన ప్రాప్తి తృతీయ స్థానకే కుజో అని చెప్తారు. అంటే వీళ్ళకి ధనలాభం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, కోరుకున్నవన్నీ పొందటం, ధనము సుఖము ఉంటుంది, బంగారు వస్తువులు కొనే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది. అంతేకాకుండా సక్సెస్, ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా ప్రాఫిటబుల్గా ఉంటుంది, మంచి ఎనర్జెటిక్గా ఉంటారు. మూడో ఇంట్లో కుజుడు ఉండటం చాలా అనుకూలం. అయితే కుజుడితో పాటు కేతు కూడా ఉన్నారు. ఈ రాశి వాళ్ళకి ఈ కాంబినేషన్ మంచి జరుగుతుంది. ఎందుకంటే మూడో ఇంట్లో క్రూర గ్రహాలు ఉంటే అనుకున్న పని ఏదో విధంగానే సాధించేసుకుంటారు, వీళ్ళని చూసి భయపడతారు కూడా వేరే వాళ్ళు. తర్వాత శుక్రుడు అగైన్ వీళ్ళకి 11th హౌస్లో ఉండటం వల్ల చాలా మంచిది. ఎక్సెప్ట్ పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, బట్ మిగతా అన్ని విషయాలు చాలా బాగుంటారు. బేసికల్గా ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. పుష్టిం కాంతిం తదా ఇష్టసిద్ధి కార్య సాధనం క్షీరాన్న భోజనం కుర్యా శుక్ర ఏకాదశ ఫలం అని మహర్షులు చెప్తారు. పుష్టిగా ఉంటారు, కాంతిగా ఉంటారు, మంచి బట్టలు వేసుకొని మంచి బాడీ లాంగ్వేజ్తో కలిసేసి మంచి మంచి ఫుడ్స్ తింటూ అందరితో ఎంజాయ్ చేసేస్తూ అందరితో కలివిడిగా వెళ్ళిపోతూ మూవ్ అయ్యి ఒక షార్ప్గా వెళ్ళిపోతూ ఉంటారనమాట. బట్ పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
రైట్. మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందండి వీరికి?
ఇందులో మనకి 3 నక్షత్రాలు మృగశిర, ఆరుద్ర, పునర్వసు. ఇందులో మృగశిర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది.
ఛాలెంజెస్ కొన్ని చూసుకుంటే కలహము నాశనము చూపిస్తూ ఉంది. ఎక్కడో ఒక చోట గొడవ అవుతుంది, అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇది కూడా జూలై 20th కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి మంత్ అంతా ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది. ఛాలెంజెస్ గొడవలు నాశనము చూపిస్తూ ఉంటుంది. సో నేను పాజిటివ్గా మాట్లాడినప్పుడు పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా మాట్లాడినప్పుడు కూడా కొంత నెగిటివ్గా ఉంటుంది. టూ మచ్ నెగిటివ్గా విజువలైజ్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇది వీళ్ళకి అప్లై అయ్యేది 30-40%. మనం ప్రతిసారి చెప్పుకున్నాం, ఎందుకంటే గోచారం జన్మజాతకంలో ట్రిగ్గర్ అయినప్పుడే ఇది ట్రిగ్గర్ అవుతుంది. ఇక్కడ జన్మజాతకంలో లేనప్పుడు ఇక్కడ ట్రిగ్గర్ అవ్వదు. ఇక్కడ మనకేమన్నా నాశనం అన్నాం, అది జన్మజాతకంలో కూడా దశాభుక్తులు కూడా ఉన్నప్పుడు మాత్రమే ఇది ట్రిగ్గర్ అవుతుంది, లేకుంటే కాదు. అలాగే ప్రతిసారి ఐశ్వర్యం అనగానే ఐశ్వర్యం దేవత వచ్చేసి ఇల్లు అంతా నిండిపోతుందని కాదు, అది అక్కడ జన్మజాతకంలో కూడా ఉండాలి.
అదే కదా.
అందుకని జన్మజాతకాన్ని కూడా చూపించుకోవటం, అట్లీస్ట్ ఇయర్లీ ఒకసారి చూపించుకోవటం చాలా చాలా మంచిది. పర్టికులర్లీ ఇది లేడీస్ రెస్పాన్సిబిలిటీ అండి, ఎందుకంటే జెంట్స్ గుర్తుండదు. మా బర్త్డేలో మాకే గుర్తుండవు, మా వైఫ్ ఎవరో గుర్తు చేయాలి మాకు ఇది ఉంది ఇది ఉందని.
మరి
వాళ్ళు ఆ విషయాలు వీక్గా ఉంటారు కాబట్టి స్ట్రెంగ్త్ మీకు కాబట్టి రాశి ఫలాలు చూసుకోవటం, ఇంట్లో వాళ్ళ హారోస్కోపులు పెట్టుకోవటం, మీ పిల్లలకి మీరు ఎడ్యుకేట్ చేయాలి. ఇంకా మీ రాశి ఇది, మీ లగ్నం ఇది, మీ గ్రహాలు ఇలా ఉన్నాయి, ఎవరి జాతకం అయితే ఎవరికి తెలుస్తుందో వాళ్ళ జీవితం చాలా మెచ్యూర్డ్గా ఉంటుంది. ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయండి.
మరి
ఆ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కుంగిపోవటం వేరు, వాటిని వదిలేసుకొని ముందుకు పోయి విజయం సాధించుకోవటం వేరు కదా. సో ఈ జ్యోతిష శాస్త్రం మనకి హెల్ప్ అవుతుంది ఆ విషయం గురించేనండి. సో పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, సంపదమయంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు. చాలా ఎక్కువ పాజిటివ్ మార్క్స్ ఉన్నాయి వాళ్ళకి.
మరి
ఛాలెంజెస్ జూలై ఎండ్లో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక విషయంలో అనుకున్న విషయంలో ఒకదానికి రిజల్ట్ రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే.
తర్వాత ఆరుద్ర నక్షత్రం వాళ్ళు సుఖనాశనం, వీళ్ళకి అనుకున్న పని కాకుండా కంఫర్టబుల్గా లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ మిగతా విషయాలు అన్నీ బాగుంది. ఒక సూర్యుడి విషయంలో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, రెమెడీస్ తీసుకుంటే మిగతా అంతా బాగుంది.
మరి ఏం రెమెడీస్ చేసుకోవాలంటారు సురేష్ బాబు గారు?
మనం ఇందాక చెప్పుకున్న విధంగా అన్నీ చేసుకుంటూ ఎడిషనల్గా వీళ్ళు ధనానికి సంబంధించి ధన ప్రవాహం ఆటోమేటిక్గా ఉంది, కానీ ధనం రావట్లేదు అనుకున్న వాళ్ళకి కుబేరు పాశుపత అభిషేకం చేసుకోవాలి. తర్వాత భార్యాభర్తల మధ్య కనుక సఖ్యత కనుక లేకపోతే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం, ఇద్దరు ఒకసారి జాతకాలు చూపించుకొని ఇంకా అక్కడ ఏమైనా లోపాలు ఉంటే సరి చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా సూర్యుడికి సంబంధించి వీళ్ళు ఆదిత్య హృదయ స్తోత్రం అని ఉంటుంది, లేదా సూర్యాష్టకం అని ఉంటుందండి. ఈ రెండు చదువుకున్నా బాగుంటుంది, లేదా గాయత్రి మంత్రం జపం చేసుకున్నా కానీ సూర్యోపాసన కనుక చేస్తుంటే సూర్యుడికి ఆర్ఘ్యం అట్లీస్ట్ ఇచ్చినా కానీ ఆదివారాలు కొంచెం నిష్టగా ఉంటే మనం అట్లీస్ట్ మన వాళ్ళు సండే అనగానే స్పెషల్ డిషెస్ చేసుకుంటారు కాబట్టి అది కొంచెం దూరంగా ఉంటే బాగుంటుంది.
ఆల్రైట్. సో మిథున రాశి వారికి జులై నెలలో ఎలా ఉంటుందో తెలియజేశారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.